హాయ్ అండి. ఫస్ట్ ప్రో సెకండ్ ప్రోమోలో వచ్చేసి sanjana గారు వర్సెస్ తనుజ గొడవ జరిగింది కదా, ఆ గొడవ లైవ్లో కంప్లీట్ అయిపోయింది. ఆ ఆ లైవ్లో జరిగినటువంటి డిస్కషన్స్, ఆ ప్రోమో అనాలిసిస్ ఇవన్నీ కలిపి ఒక వీడియో చేశాను. దాంతోపాటుగా ఇప్పుడు వచ్చినటువంటి హౌస్లోకి వచ్చినటువంటి ఆడియన్స్ ఇమాన్యుయల్ని ఏం క్వశ్చన్స్ అడిగిరు, ఏంటిది అసలు ప్రాసెస్ ఏంటిది అనే దాని గురించి కూడా నేను కొన్ని అంటే ఈ రివ్యూలో చెప్పాను, ఏం జరుగుతుంది అనేది కూడా చెప్పాను. అది కూడా వీడియో ఉంటుంది చూడండి. ఇక నెక్స్ట్ ఇక్కడ sanjana గారు వర్సెస్ తనుజలో ఎవరిది రాంగు ఎవరిది రైట్ అని మీరు లైవ్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు ఓటింగ్ అనాలిసిస్ మాట్లాడుకుందాం. ఓటింగ్లో ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారో వాటి గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ పొజిషన్లో వచ్చేసి నెంబర్ వన్ పొజిషన్లో దూసుకెళ్తుంది Tanuja Gowda. Number one position thirty three point thirty three పర్సెంట్తో number one పొజిషన్లో ఉంది. సెకండ్ పొజిషన్లో sanjana గారు ఉన్నారు, సిక్స్టీన్ పర్సెంట్ ఓటింగ్ పడుతుంది. డెమన్ పవన్ థర్డ్ పొజిషన్లో ఉన్నాడు, ఫిఫ్టీన్ పర్సెంట్ ఓటింగ్ పడుతుంది. ఇమానియల్కి వచ్చేసి ఫోర్టీన్ పర్సెంట్ ఓటింగ్ పడుతుంది. తర్వాత Suman Shetty గారికి వచ్చేసి లెవెన్ పర్సెంట్ ఓటింగ్, Bharani గారికి వచ్చేసి లెవెన్ పర్సెంట్ ఓటింగ్. ఈ రోజు అంటే ఈ వారము ఒకవేళ వీళ్ళలో పాయింట్స్ వైజ్గా ఏమైనా పెంచుకొని గేమ్ వైజ్గా చేంజ్ అయ్యి ఇంకా వచ్చినటువంటి ఆడియన్స్ వల్ల ఏమైనా ఇన్పుట్స్ వచ్చేసి వీళ్ళు ఏమైనా చేంజ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయనుకుంటే ఏం లేవు, చేంజ్ చేసుకోలేరు. కాకపోతే గేములలో టాప్లకు దూసుకొస్తూ టాప్లకు దూసుకొస్తే ఏమన్నా వీళ్ళ ఓటింగ్లో మార్పు రావచ్చు. కానీ లేకపోతే ఇదే వారం ఇలానే కొనసాగింది అనుకోండి, ఓటింగ్లో ఎలాంటి మార్పు రాదు. మార్పు రాకపోవడం వల్ల నెక్స్ట్ ఏమవుతుందంటే టాప్ కంటెస్టెంట్స్ అయినటువంటి ఇప్పుడు Suman Shetty గారికి ఎక్కడో సుడి ఉన్నట్టుంది, అతను హౌస్లో సర్వే అయ్యి Bharani గారి ఎలిమినేషన్ అయ్యే అవకాశాలు అయితే పుష్కలంగా కనపడుతున్నాయి. Bharani గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఓట్లు వేసుకోండి. Bharani గారు డేంజర్ జోన్లో ఉన్నాడు, ఇమానియల్ డేంజర్ జోన్లో ఉన్నాడు, Suman Shetty గారు డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ ముగ్గురు మాత్రం డేంజర్ జోన్లో ఉన్నాడు ఉన్నారు. మీరు దయచేసి ఓట్లు వేసుకోండి. ఏ టైంలో కూడా ఏం జరిగేది అవకాశం చెప్పలేము, ఎలిమినేషన్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఆడియన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత ఆడియన్స్ అడిగే క్వశ్చన్లకు ఇమానియల్ కూడా చెప్పుకునే సమాధానంలో ఉంటుంది. ఇమానియల్ కూడా బాగా డిపెండ్ చేసిండు, ఆడియన్స్ మంచి సమాధానం చెప్పిండు. అవి కూడా టెలికాస్ట్ అయితే మనం చూడండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా అదిరి అదిరిపోతుంది. రేపటి ఎపిసోడ్ కూడా అదిరిపోతుంది. ఆడియన్స్ ఇచ్చి పడేసిరు కూడా చెప్పుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కంటెస్టెంట్స్కి ఒక్కొక్క విధంగా అడిగిరు, అవన్నీ కూడా బాగుంటుంది. టెలికాస్ట్ అవుతుంది చూడండి, చాలా బాగుంటుంది వీడియో. అంటే ఎపిసోడ్ కూడా లైవ్ కూడా బాగుంటుంది. ఎంతవరకు ఇస్తారు ఏంటి, ఎవరెవరు ఎక్కడ కట్ చేస్తారో తెలియదు. కానీ మొత్తానికైతే ఆడియన్స్ మంచిగా వాళ్ళకి ఇన్పుట్స్ ఇచ్చారు, బాగా అడిగిరు, బాగా వాళ్ళకి ఆల్రెడీ ఇమానియల్కి అయితే బల్బు వెలిగే ఉంటుంది. ఎవరు ఎక్కడ ఉండరు, ఏ పొజిషన్లో ఉండరు, పొజిషన్ కూడా ఇమానియల్కి అర్థమయ్యే ఉంటుందని నేను అనుకుంటాను. ఈ దెబ్బతో ఇమానియల్ గేమ్ చేంజ్ చేసుకుంటాడేమో అని అనుకుంటున్నా. మీరేమనుకుంటారు? అక్కడ ఆడియన్స్ ద్వారా వచ్చి రావడం వల్ల హౌజులో ఏమైనా మార్పులు జరుగుతాయా లేదని దాన్ని కామెంట్ చేయండి. అదేవిధంగా tanuja sanjana గొడవ మధ్య ఎవరిది రాంగు ఎవరిది రైట్ అంటారో కామెంట్ చేయండి. మీరు ఎవరు కోటేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందనుకో ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మాత్రం బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టించుకోండి. Bye friends.